అందరికీ నమస్కారం. నా పేరు తరణి. మా దుర్గ సముద్రం గ్రామం, తిరుపతి రూరల్ మండలం, తిరుపతి జిల్లా. నేను గత 4 సంవత్సరాలుగా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తున్నాను. నేను ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా మొదటగా PMDS వేసినాను. PMDS వేసిన తర్వాత కళ్ళు దున్నేసి వరి నాటినాను. వరి తర్వాత అది దున్నేసి మళ్ళీ PMDS వేసినాము. PMDSలో మొదటగా మేము 9 నుంచి 15 రకాలు వేసినాము. ఇప్పుడు 30 రకాల విత్తనాలు వేసి వరి చేసినాము. వరి కూడా మాకు బాగా దిగుబడి వచ్చింది. ఇప్పుడు కూరగాయలు నాటినాము. కూరగాయల్లో గోరుచిక్కుడు, బెండ, వంగ, టమోటో, మిరప, మొక్కజొన్న, గడ్డ జాతుల్లో చామగడ్డ, అల్లము, పసుపు, ముల్లంగడ్డ నాటినాము. తీగ జాతిలో బీర, కాకర, కీరకాయ నాటినాము. ఇందులో మాకు బాగా ఆదాయం వచ్చింది. పెస్ట్ కూడా కంట్రోల్ అయింది PMDS వేయడం వల్ల. PMDSతో పాటు ఆకుకూరలు కూడా చల్లుకోవడం వల్ల నాకు గోంగూర అవన్నీ వచ్చినాయి. గోంగూర కూడా బాగా వచ్చింది PMDSలో. వాటి ద్వారా కూడా నాకు విత్తనాలు పెట్టిన ఖర్చు ఆకుకూరలో తీసుకున్నా నేను. మేము ఎక్కువగా కషాయాల వరకు వెళ్లకుండా ద్రవజీవామృతము, అలాగే వేపాకు కషాయంతోనే మాకు పెస్ట్ కంట్రోల్ అవుతుంది. వంకాయకి మటుకు అగ్నాస్త్రము, దశపర్ణి కషాయం స్ప్రే చేస్తున్నాం పుచ్చులు తగ్గడానికి. నాకు బీరకాయలో బాగా ఎక్కువ ఆదాయం వచ్చింది. కీరకాయ ఇప్పుడే ఫస్ట్ ట్రయల్స్ వేసాము, ఎట్లా వస్తుంది ఏమనేసి. అది కూడా మన వాతావరణానికి వస్తుందని తెలుసుకున్నాం. ఇంకా నుంచి కీరకాయ, దోసకాయ కూడా వేస్తాము. ఎక్కువ ప్రధానంగా కాకర, బీర వేసుకున్నాము. బీరకాయ కూడా ఇప్పుడు నాకు దగ్గర దగ్గర 100 కిలోల దాకా వచ్చి ఉన్నది. దాంట్లో కూడా నాకు 10,000 15,000 ఆదాయం వచ్చింది. నేను ఇక్కడ పండించిన కూరగాయలన్నీ సచివాలయం దగ్గర, అలాగే అంగన్వాడీ స్కూల్స్, కలెక్టర్ ఆఫీసులో అమ్ముతాను.
అలాగే ఇక్కడ కొంతమంది వాడికలు కూడా నా దగ్గర తీసుకుంటారు కూరగాయలు, వాళ్ళకు కూడా ఇస్తాను. ఇవన్నీ చేసుకోవడం వల్ల నాకు మంచి ఆదాయం అనేది వస్తుంది. ఈ ఏటీఎం మోడల్ వేసుకోవడం వల్ల నష్టమైతే ఏం లేదు, ఆదాయమే తీసుకోవచ్చు మనము. మేము 4 సంవత్సరాల ముందు కెమికల్ వ్యవసాయం చేస్తూ ఉన్నాము. అందులో సెరికల్చర్ వేసుకున్నాము. సెరికల్చర్లో 3 ఇయర్స్ బాగా ఈల్డ్ వచ్చింది. యూరియా, డిఏపి ఎక్కువ వాడడం వల్ల లాస్ట్ 4th year మాకు ఎక్కువ లాస్ వచ్చింది. 1 ఇయర్ వరకు ఈల్డ్ తీసుకోలేకపోయాము. అప్పుడు నేను మా ఆయన ఇద్దరం కూర్చొని ఎలాగా దీని నుంచి మనం బయటపడాలి అప్పుల నుంచి అని ఆలోచించినప్పుడు ఈ షెడ్ మేము 6 లక్షలు పెట్టి షెడ్ కట్టినాము. ఇది ఎట్లా వేస్ట్ అయిపోతుందని ఆలోచించి దీన్ని ఎలాగైనా ఇంకో రూపంగా మార్చుకోవాలని నాటుకోళ్ళు పెంపకం, దీంట్లో మంచి ఆదాయం వస్తుందని అర్థం చేసుకొని నాటుకోళ్ళు పెంచుకున్నాము. ఫస్ట్ ఒక పుంజు ఒక పెట్టతో స్టార్ట్ చేసాము. అంటే వాటి నుంచి వచ్చిన గుడ్లను పొదవ పెట్టుకుని వాటి పిల్లల్ని అట్లా డెవలప్ చేసుకున్నాము. కాబట్టి దాంట్లో మేము ఎక్కువ ఇన్వెస్ట్ చేయలేదు. జస్ట్ ఒక 1000 రూపాయలతో ఒక పెట్ట పుంజు తెచ్చుకొని ఇప్పుడు డెవలప్ చేసుకుని ఇప్పుడు మా దగ్గర 50 కోళ్ళు దాకా ఉన్నాయి. వీక్లీ ఒక 20-30 ఎగ్స్ వస్తాయి. 20 రూపీస్ లెక్కన ఒక గుడ్డు అమ్ముతాను. అలాగే పుంజులు పెట్టలు ఎవరికైనా కావాల్సి అంటే వాళ్ళే ఫామ్ దగ్గరకు వచ్చి పుంజు అయితే 600, పెట్ట 500 లెక్కన తీసుకోబోతున్నారు. అది తినడం వల్ల టేస్ట్ బాగుంది, హెల్త్ కూడా బాగుంది అని ఎక్కువ నాటుకోళ్ళకి ప్రిఫర్ చేస్తున్నారు తినేవాళ్ళు కూడా. కాబట్టి దీంట్లో మాకు మంచి ఇన్కమ్ వస్తుంది. అలాగే ఇదే కాకుండా మాకు పొలం ఉంది కాబట్టి మేము ఈ PMDS వేసుకుంటాము. అలాగే గడ్డి నాటుకొని ఉన్నాము ఆవులకి. అలాగే మాకు 4 ఆవులు ఉన్నాయి, పాలు అమ్ముకుంటాము. అలాగే పాలు శ్రీజ డైరీకి వేస్తాము, అక్కడ కూడా మంచి రేట్ వస్తుంది. కొంతమంది వాడికలు కూడా వచ్చి మా దగ్గర పాలు 60 రూపీస్ లెక్కన లీటర్ అమ్ముతాము. కాబట్టి దానివల్ల నెలకు ఒక 10-15 వేలు ఆదాయం వస్తుంది. ఈ కోళ్ళు నుంచి ఒక 10,000 ఆదాయం వస్తుంది. కాబట్టి ఆ అప్పుల నుంచి మేము కొంచెం మెరుగుపడి, స్కూల్ మా పాప నారాయణ స్కూల్ చదువుతుంది, మా బాబు కోదండరామాలో సీట్ వచ్చింది. ప్రతి ఒక్క దాంట్లో ఆదాయం వస్తుంది. ఇప్పుడు కొంచెం అప్పుల నుంచి కోలుకొని కొంచెం బాగున్నాం మేము. నేను మా ఆయన ఇద్దరము 4 సంవత్సరాల ముందు మన పరిస్థితి ఏ విధంగా ఉన్నింది అని ఆలోచించినప్పుడు ప్రతిసారి ఇప్పుడు ఉన్న పరిస్థితికి అప్పుడున్న పరిస్థితికి చాలా తేడా ఉంది. ఒకప్పుడు కెమికల్స్ వేసి ఎంత నష్టపోయినాము, ఇప్పుడు ఎంత మెరుగుపడినాము ఆలోచించినప్పుడు నాకు చాలా సంతోషం వేస్తుంది, ఇప్పుడు మనం ఎంతో మెరుగుపడినాం అనేసి. అలాగే ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర ఉండే కొంచెం ప్లేస్ అయినా లేదా పొలం అయినా సరే ఒక 20 సెంట్లు 10 సెంట్లు కానీ కూరగాయలు కానీ ఏదైనా పండించుకొని మీరు తిని మీ పిల్లలు ఆరోగ్యంగా ఉండాలా, మన భూమి కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
నాకు ఇద్దరు పిల్లలు, ఒక పాప, ఒక బాబు. సండే టైంలో కానీ హాలిడేస్ టైంలో వాళ్ళు కూడా మా ఫీల్డ్కి వస్తారు, మాతో పాటు వాళ్ళు కూడా మాతో వర్క్ చేస్తారు. ఇప్పటి నుంచే చిన్న పిల్లలకి ప్రకృతి వ్యవసాయం అంటే ఏంది, కెమికల్స్ వ్యవసాయం ఎందుకు మనం చేయకూడదు, దీంట్లో చేయడం వల్ల ఆదాయం ఏం వస్తుంది, మన మార్పు ఏమి అని ఇప్పటి నుంచి వాళ్ళకి తెలియజేయడం వల్ల వాళ్ళు కూడా ఫ్యూచర్లో దీన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్తారు. వాళ్ళు మంచి ఆహారం తింటారు, వాళ్ళ పిల్లలకి మంచి ఆహారం పెడతారు. కాబట్టి మన పిల్లలకి కూడా దీంట్లో ఒక భాగం చేయాలా. ఖాళీ అంటే 24 అవర్స్ కాదు, వాళ్ళు హాలిడేస్ ఉన్నప్పుడు ఇలా ఇలా మనం చేసుకోవాలని వాళ్ళకి చెప్పినామంటే వాళ్ళకి దీని మీద అవగాహన అనేది ఉంటుంది. ఇది ఇంకా కొనసాగాల, మంచి ఆరోగ్యమైన భూమి మనకు రావాలా, మంచి ఆరోగ్యమైన ఆహారం మనం తినాలా, మన పిల్లోళ్ళు బాగుండాలా. వాళ్ళకి మనం ఇవ్వాల్సిన ఆస్తులు డబ్బులు కాదు, మంచి ఆరోగ్యమైన నేలని ఇస్తే వాళ్ళు దాన్ని వాళ్ళ పిల్లలకి ఇవ్వాలని కోరుకుంటున్నాను నేను.